అయితే ఇప్పుడు దిలీప్ సుంకర గాడికి నిజస్వరూపం తెలిసిద్ది కదా, నువ్వు తీసేస్తాడేమోనని వెళ్ళినప్పుడు నా కొడుకు సీక్రెట్ కెమెరాతో నేను వాడిని కలవటం రికార్డు చేశాడు. అంటే నాకు ఒక 20 lakhs అయింది, మనం 20 lakhs నేను మామూలుగా నేను my numbers so high actually. But అరే నేను కళ్యాణ్ దిలీప్ సుంకరా కూడా డైరెక్ట్ గా చెప్పా. ఇప్పుడు నా ముందు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు, అబ్బా అవునా షబ్బు అనుకుంటా ఏదో అది స్వరూపం తెలుసుకొని
పాపం వాణ్ణి కూడా బ్లాక్ మెయిల్ చేస్తుందేమో. అసలు అతను ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? Is she giving money for him?
మన 20 లక్షలు అడిగాడు రా. నాకంటే నా రేప్ కేసులు తీసేయడానికి, అది నా మీద పెట్టిన రేప్ కేసు, నీ మీద పెట్టిన రేప్ కేసు నాకు ఇప్పుడు రాష్ట్రం మీదకి వెళ్తానికి చాలా అడ్డం అవుతుంది, ఇది అది అడ్డుగా ఉంది.
ఇప్పుడు నువ్వు కూడా అన్నావు చిన్న పిల్లకి ఎందుకు చేపిస్తున్నావు అని చెప్పి నువ్వు కూడా అన్నావు. అయిపోయింది, నేను రియలైజ్ అయ్యి వచ్చా. ఇంక ఇట్లా ఎవరో ఒకరు కావాలి కదా తనకి. పాపం వాళ్ళని కూడా ఇలానే బ్లాక్ మెయిల్ చేసిద్ది.
అది లేటర్, అది మనం ఇప్పుడు చెప్పడే అర్థం కాదు కదా వాళ్ళకి.
అవును అవును.
వాళ్ళకి ఇప్పుడు చెప్పామనుకో, వాడిని నీ గురించి ఇలా చెప్తున్నాడే. అరే నేను కళ్యాణ్ దిలీప్ సుంకరా కూడా డైరెక్ట్ గా చెప్పా, మీరు నీకు తెలియక నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, అది నన్ను ఆడుకుంది, నా ఇలా ఫొటోస్ వీడియోస్ పెట్టుకుని ఆడుకుందంటే అప్పుడు నా ముందు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు, అబ్బా అవునా షబ్బు అనుకుంటా ఏదో అబ్బా తెలియక చేసేస్తున్నాను ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. మళ్ళీ నెక్స్ట్ డే దానికి చెప్పేశాడు, అది మళ్ళీ నా మీద ఫైర్ అయింది. మళ్ళీ నేను ఎలా ఏదో మాటలు చెప్పి న్యూట్రల్ చేశాను.
పాపం వాణ్ణి కూడా బ్లాక్ మెయిల్ చేస్తుందేమో.
అది నెక్స్ట్ వాడిని ఇప్పుడే చేయదు బ్లాక్ మెయిల్, బలిదాన్ని ఇప్పుడు దానికి సపోర్టే వాడు కదా.
ఓకే.
మరి ఎప్పుడైతే దీని నిజ స్వరూపం తెలుసుకొని
అసలు అతను ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? Is she giving money for him? At least advocate payment అన్నా.
దీని దగ్గర ఏమున్నాయి మనీ, దీని దగ్గర మనీ లేవురా. మొన్న ఒక 3 lakhs ఇచ్చింది, ఏది క్వాష్ చేయటానికి, డ్రగ్స్ కేసులు క్వాష్ చేయడానికి వాళ్ళ అమ్మ ఒక 3 lakhs ఇచ్చింది.
Closing time
quash అంటే?
Back
quash అంటే అదే ఆ కేసుల్లో తనది లేదు అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి, ఆ డ్రగ్స్ కేసుల్లో ముందు డ్రగ్స్ కేసులు క్వాష్ చేయడానికి.
ఓకే.
నేను వెళ్ళాను, నేను వెళ్తే మన 20 లక్షలు అడిగాడు రా. నాకంటే నా రేప్ కేసులు తీసేయడానికి, అది నా మీద పెట్టిన రేప్ కేసు వాళ్ళే పిలిచారు. ఏమని పిలిచాడు దిలీప్, నీ మీద పెట్టిన రేప్ కేసు మాకు ఇప్పుడు రాష్ట్రం మీదకి వెళ్తానికి చాలా అడ్డం అవుతుంది, ఇది అది అడ్డుగా ఉంది, నువ్వు ఒకసారి వస్తే కాంప్రమైజ్ చేసేసి మనం ఆ రేప్ కేసు తీసేద్దాము అని చెప్పి అన్నాడు. సర్లే ఏదో ఫ్రీగా చేస్తాడేమోలే, అంటే వాళ్ళకి రాష్ట్రం మీద ఫైట్కి వెళ్తానికి నాకు కేసు అడ్డు కదా, నువ్వు తీసేస్తాడేమో అని వెళ్ళినప్పుడు నా కొడుకు సీక్రెట్ కెమెరాతో నేను వాడిని కలవటం రికార్డు చేశాడు. అంటే నాకు ఒక 20 lakhs అయింది, మనం 20 lakhs నేను మామూలుగా నేను my numbers so high actually, but because of Lavanya I'm just taking normal numbers, the numbers are just like around 20 lakhs it will be around అని చెప్పండి సరదాగా చెప్తున్నాడు. ఎందుకు
నాకు వేరే వాళ్ళు ఎవరో కాంటాక్ట్ అయ్యారు, ఓకేనా? Preeti తిను మా అన్న వాళ్ళని కూడా ఇలానే చేసింది, 10 కోట్లు డిమాండ్ చేద్దాం, 2 కోట్లు మీకు ఇస్తా అని చెప్పి వాళ్ళ అన్న వాళ్ళని అప్రోచ్ అయిందంట 1 year back నీ విషయంలోనే.
ఆ రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర,
ఎవరన్నా వాళ్ళని నాకు పంపించు.
పంపిస్తాను నీకు.
అయితే ఇప్పుడు దిలీప్ సుంకర గాడికి నిజస్వరూపం తెలిసిద్ది కదా, తెలిసిన తర్వాత వాడు
వాడికి తెలుసు, వాడికి తెలుసు ఆల్రెడీ. నువ్వు తెలియదు అనుకుంటున్నావా? దిలీప్ సుంకరతో చాట్ నాకు పెట్టింది. ఏమని చాట్, ఏమని మెసేజ్ పెట్టాడు తెలుసా దిలీప్ సుంకర తినకి? What is this Lavanya, why didn't you tell me about this audio recordings, why you told all are supporting us, now what is all this అని మెసేజ్ పెట్టాడు తెలుసా మొన్న 2 days back. ఇది స్క్రీన్ షాట్ తీస్తే యాక్చువల్గా అది వన్ టైం you పంపించింది.
ఇప్పుడు ఎప్పుడైతే దిలీప్ సుంకరాకి దీని గురించి తెలిసి రివర్స్ అవుతాడు, ఏచి నువ్వు ఇలాంటి దాని మీద తెలియ సపోర్ట్ చేశాను అంటాడు. సో అప్పుడు వాడిని బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేసిద్ది.
అవును
నీకు అర్థమైందా? అప్పటిదాకా మనిషిని ఎవరిని బ్లాక్ మెయిల్ చేయలేదు. దీని నిజస్వరూపం తెలిసి నువ్వు చేసేది తప్పు అని మనం ఎప్పుడైతే అంటామో అప్పుడు మనం మన మీదకి వస్తుంది అది.
అవును అవును
అది దాని గేమ్ ప్యాటర్న్.
అవును. నువ్వు రా సాయి బ్రో, ఈ 3 days లో నేను ఎవిడెన్సెస్ ఇవ్వాలి.
నాకు అసలు
నువ్వు వచ్చావనుకో, నువ్వు ఉదయం ఉన్నాడు. ఇప్పుడు డే 1 నాకు ఫోర్స్ఫుల్ గా చేపించినప్పుడు ఉదయం ఉన్నాడు. దాని తర్వాత మధ్యలో ఇప్పుడు నువ్వు కూడా అన్నావు చిన్న పిల్లలకి ఎందుకు చేపిస్తున్నావు అని చెప్పి నువ్వు కూడా అన్నావు.
నిజంగానే.
There are so many times.
నేను ఆ రోజు అదే పడుకోని అన్నా, పడుకొని అంటే లేపి లేపిచ్చిద్ది. ఇవన్నీ పెడితే చూడదు ఏం చేస్తా thank you అంట, thank you ముండ.
So ఏం కాదు, ఇగో అదొక తప్పుడుది. Okay, she very harmful for every person. నేను అదే చెప్పా, తనకు ఒక మెంటల్ డిసార్డర్ ఉందండి, తను ఒక సైకోపాత్, తనకు ఒక ఆనందం వస్తుంది మనిషిని ఇలా చేస్తే, మీకు అర్థం కావట్లేదా?
నేను మొన్న
She like this అండి.
నేను అదే
గాడితో లేబర్ మొన్న నువ్వు ఆ ఏసీపీ ఆ చింటూ ముగ్గురు అనుకుంటున్నారా విల్లాని? ఏం ఆధారాలు?
చెప్పాను, కాపు గాడికి ఎఫ్ఐఆర్ పెట్టుకుందని.
ఏ కాపు డేటా అంత ఇచ్చేది కూడా వాడే అనుకుంటా నాకు తెలిసి.
100%, 200% దానికి సాక్ష్యాలు నేను ఇస్తా. నేను బయటకు వస్తే కొత్త మొత్తాన్ని నాకు ఒకసారి ఎఫ్ఐఆర్ సెక్షన్ పంపించినందుకు.
సరే పంపిస్తాను. ఓకే సార్, నీకేమైనా కాల్ చేసిందా?
ఇంకా ఇంటికి నాకు చేసింది.
ఏమంటుందో?
నన్ను నాకు చెప్పి మిమ్మల్ని ఆపమనిద్ది. నేను ఎలా చెప్తాను వాళ్ళతో, నేనేం మాట్లాడతాను? దానికి వచ్చి పడుతుంది ఇప్పుడు, కొత్తగా భయపడుతుంది. నేను ఇప్పుడే చూసా.
ఎందుకు తెలుసా, నా ఫ్రెండ్స్ అందరికి కాల్ చేసి ఏం చెప్తుంది తెలుసా, వేరే నెంబర్తో కాల్ చేయించి
మీ ఫ్రెండ్స్ స్వాతి ఎవరు? స్వాతి అంటే
స్వాతి ఒక అమ్మాయి ఉంది నా ఫ్రెండ్, ఆ అమ్మాయికి కాల్ చేసి మేము ఎస్ఓటీ నుంచి కాల్ చేస్తున్నాం, మీ వీడియోస్ ఉన్నాయి మా దగ్గర అని చెప్పి అమ్మాయిని బెదిరించిందంట.
అమ్మాయితో ఓకే ఓకే, నాకు ఆ స్వాతి అనే టాపిక్ అయితే వచ్చింది నా దగ్గరికి.
అమ్మాయిని బెదిరించింది. అమ్మాయి ఇప్పుడు ఆ అమ్మాయి కూడా చెప్పేసింది ఆల్రెడీ, she also ready. ఎందుకంటే అమ్మాయిని కూడా బ్లాక్మెయిల్ చేసింది కదా ఇప్పుడు.
నన్నే బ్లాక్ చేస్తుందిరా ఎంత జరిగినా కూడా దానికి సిగ్గు లేకుండా నన్ను ఇలా.
మనం అంటే ఓకే, మనం తెలిసిన వాళ్ళం. ఇప్పుడు స్వాతి అనే అమ్మాయి తనకు తెలియని కూడా తెలీదు.
ఓకే ఓకే.
నా ఫ్రెండ్. అసలు నంబర్ ఎలా వెళ్ళింది తనకి?
ఇలాంటి టైంలో అసలు ఏమో వాడెవడు దీని దగ్గర ఒకడు ఉన్నాడు, ఎవడు వాడి పేరు ఏదో ఉంది, వాడు చేస్తున్నాడు అంతా.
కుమార్ డిండి, కుమార్ డిండియా.
కుమార్ డిండి అని ట్రూ కాలర్లో వచ్చింది ఆ నంబరు.
మీకు ట్రూ కాలర్లో వచ్చిన నెంబర్ వాడే.
ఓకే.
అంటే వాళ్ళు నన్ను నమ్మినట్టుగా నాకు చెప్పారు, అందుకు చెప్తున్నా వాడే.
అయ్యో, మేము ట్రూ కాలర్లో చూసాము. నీకు పంపిస్తా నంబర్ కూడా కావాలంటే.
అరే ఒరే మీరు చూసిన నెంబరే, మీరు చూసిన నెంబరే వాడే నాతో చెప్పాడు డైరెక్ట్ గా.
స్వాతి నాకు పంపించింది ఆల్రెడీ. ఉమ్, ఉమ్, ఉమ్,
నా నెంబర్ వాడు ఇలా బయట కూడా పెట్టాడు, అందులో నేను సీఎం అని పెడతాను అది ఇది అని చెప్పి వాడు చెప్పు అంటే దీని పక్కన వాడు మాట్లాడుతున్నాడు నాతో.
ఉమ్, ఉమ్.
అయినా అసలు నేను వాడికి సైగ వాడికి చెప్దాం అనుకుంటున్నా, మంచి పని చేసా.
ఆ నంబరే మేము మీడియాలో బయట పెట్టాముగా.
నేను వాడికి చెప్దాం అనుకుంటున్నాను, అనవసరం తెలియ సపోర్ట్ చేస్తున్నారు, నెక్స్ట్ నీ గతి కూడా అంతే చేసేదని చెప్దాం అనుకుంటుంటే కుదరట్లా.
ఉమ్,
గోదావరి కదా ఇది, కలవని వాళ్ళని మనల్ని కలవటం మా ఫోన్ లో ఫోన్ మాట్లాడినివ్వదు.
ఉమ్, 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 ఉమ్,
వాడు నన్ను నమ్మి నాకు చెప్తున్నాడు, అది అనవసరం నేను సీఎం అని పెట్టాను నెంబరు, నా నెంబర్ ఆడు బయటికి చూపిస్తున్నాడు అది ఇదని.
ఉమ్, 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 ఉమ్.
అంతే ఉంటది, దాంతో పెట్టుకుంటే నువ్వే నెక్స్ట్ ఇరుక్కునేది అని. ఆడెవడో బట్టతలోడు వాడు, కొత్తగా కొత్తగా చేరాడు ఒకడు.
చంపి తింటామని చెప్పేవాడు.
ఓకే.
అది పెట్టింది కదా ఎవరో ఒకళ్ళు అలాగా.
అవును, అంతేగా. ఇప్పుడు నన్ను పెట్టుకున్నప్పుడు అయిపోయింది, నేను రియలైజ్ అయ్యి వచ్చా. ఇంక ఇట్లా ఎవరో ఒకరు కావాలి కదా తనకి. పాపం వాళ్ళని కూడా ఇలానే బ్లాక్మెయిల్ చేసిద్ది.
అదే కదా, అది అది లేటర్, అది మనం ఇప్పుడు చెప్పిన అర్థం కాదు కదా వాళ్ళకి.
అవును. అవును.
వాళ్ళకి ఇప్పుడు చెప్పామనుకో, వాడి నీ గురించి ఇలా చెప్తున్నాడు, అరే నేను కళ్యాణ్ దిలీప్ సుంకరకు కూడా డైరెక్ట్ గా చెప్పా,
ఉమ్.
మీరు నీకు తెలియక నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, అది నన్ను ఆడుకుంది, నా ఇలా ఫొటోస్ వీడియోస్ పెట్టుకుని ఆడుకుంది అంటే అప్పుడు నా ముందు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు, అబ్బా అవునా షబ్బు అనుకుంటా ఏదో అబ్బా తెలియక చేసేస్తున్నానని ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. మళ్ళీ నెక్స్ట్ డే దానికి చెప్పేశాడు, అది మళ్ళీ నా మీద ఫైర్ అయింది. మళ్ళీ నేను ఎలా ఏదో మాటలు చెప్పి న్యూట్రల్ చేశారు.
పాపం వాడిని కూడా బ్లాక్మెయిల్ చేస్తుందేమో.
అది నెక్స్ట్ వాడిని ఇప్పుడే చేయదు బ్లాక్ మెయిల్, బలేదాన్ని ఇప్పుడు దానికి సపోర్టే వాడు కదా.
ఓకే. స్క్రీన్ షాట్ తీస్తే యాక్చువల్గా అది వన్ టైం you పంపించింది. సో స్క్రీన్
అన్ని అలానే చేసేదిలే.
దొంగ మొన్న. నేను ఇంతవరకు వస్తుంది అనుకోలేదు కదా.
నేను అనేది అదే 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 నేను చెప్పేది, నువ్వు అదే నేను చెప్పబోతున్నా. ఇప్పుడు ఎప్పుడైతే దిలీప్ సుంకరాకి దీని గురించి తెలిసి రివర్స్ అవుతాడు, ఏచి నువ్వు ఇలాంటి దాని మీద తెలియక సపోర్ట్ చేశాను అంటాడు. సో అప్పుడు వాడిని బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేసిద్ది.
అవును.
నీకు అర్థమైందా? అప్పటిదాకా మనిషిని ఎవ్వరిని బ్లాక్ మెయిల్ చేయదు అది.
ఉమ్,
దీని నిజ స్వరూపం తెలిసి నువ్వు చేసేది తప్పు అని మనం ఎప్పుడైతే అంటామో అప్పుడు మనం మన మీదకి వస్తుంది అది.
అవును. అవును.
అది దాని గేమ్ ప్యాటర్న్.
అవును.
ఏంది ఇప్పుడు కొత్తల చింటూ గాడితో రోజు మాట్లాడుతా, ఇందాక కూడా వాడితో మాట్లాడి వాడి డివైసెస్ అన్ని తిరిగి వెనక్కి ఇచ్చేసింది.
ఓకే.
నాకు అదే గుద్దలం అంటా నేను, అందుకే ఇందాక నీకు టెక్స్ట్ పెట్టాను.
నేను ఇందాక సుప్రీతకు చెప్పాను అనమాట యాక్చువల్గా. ఏమని, ఇలా మృదిని వీడియో వచ్చింది, వీడియో కూడా ఉందిరా తన దగ్గర అని చెప్పి చెప్పా.
సో తను కూడా నాకు చెప్పింది డైరెక్ట్గా, నా దగ్గర చింటూ ఇంకా నిదని వీడియో కాల్ మాట్లాడుకున్న వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి నా దగ్గర, చింటూ ఫోన్ అంతుంది నా దగ్గర అని చెప్పింది. You
నేను ఇందాక రివర్స్ అయిపోయాను గుడ్డబాల దాని మీదకి. చూడు ఎలా పెట్టాను.
think చింటూ ఫోన్లు ఇచ్చేసింది, ఓకే. చింటూ ఫోన్లు ఇచ్చినా చింటూ గుట్లని పెట్టుకొని ఇవ్వదా? చింటూ గుట్టులని పెట్టుకొని ఇవ్వదా చింటూ ఫోన్?
అసలు ఇవ్వద్దని నేను చెప్పాను రా దానికి, చిలక చెప్పినట్టు నేను ఇవ్వద్దే ఇవ్వద్దే అని చెప్తే ఎందుకు ఇచ్చింది అది? నా మాట వినకుండా వాడిని నమ్మి నాకు గుద్దలో మండిపోయింది.
మొన్న అను కాల్ చేసింది, మొన్న అను కాల్ చేసి
అది నాకు కూడా చేస్తుంది, నేను అత్తట్లా అదో పెద్ద పత్తి గింజ. వాళ్ళ చిట్టును కాపాడుకోవడానికి లేదంతా డ్రామా. వాళ్ళంతా
యా
bitches.
Yeah ఏమంటుంది తెలుసా, ప్రభాకర్ చింటూ అలవాటు చేశాడని చెప్పాడు, కానీ చింటూ అలవాటు చేయలేదు పాపం, చింటూ అసలు ఏం తెలీదు.
అంత లేదు అంత లేదు, నేను సాక్ష్యం ప్రభాకర్ కి వీళ్ళే అలవాటు చేసింది.
యాక్చువల్గా నేను మీడియాలో చెప్పాను, అది నేను చెప్పాను అనమాట, ప్రభాకర్కి కూడా ఇలానే చేశారు అని చెప్పి చెప్తే మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఆయనను ఎందుకు వరలక్ష్మి డిఫెన్స్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయడం అని చెప్పి I said them to delete it, because నా దగ్గర ప్రూఫ్స్ లేవు కదా. ఇప్పుడు నువ్వు నేను నిన్ను దాదా అని పిలిచినాను అనుకో, నీకు సఫర్ అది.
అదే.
సో
అంతే అంతే.
అసలు ప్రభాకర్ గారు కూడా వచ్చి చెప్పాలి, అవును వీళ్ళంతా ఇదే దందా ఇదే అని. రాకపోయినా అట్లీస్ట్
ప్రభాకర్ రావాలి, రాకపోయినా ఏమో నేను ఇన్వాల్వ్ అయితే లాగుదాం అనుకున్నా. ప్రభాకర్ ఎలా మనకే సపోర్ట్, నా వైపే ఉంటాడు. వీళ్ళందరూ నా వైపే ఉంటారు. ఎందుకంటే కొద్ది గొప్ప మనం ఎవరిని వీళ్ళు ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని చీట్ చేయలేదు, ఇక్కడ ఎవరి లైఫ్ నాశనం అవ్వాలని కోరుకోలే.
నువ్వు చింటూ కాదు కదా భయ్యా.
మనం కుదిరినంత వరకు
నువ్వు చింటూ కాదు కదా అలా కోరుకోవడానికి అంటున్నాడు ఉదయ్.
అదే అదే మనకంత అవసరం లేదు కదరా. ఏ రోజు మన కుదిరినంత వరకు బెనిఫిట్ చేయాలి, లేదంటే మూసుకొని కూర్చోవాలన్న దాంట్లో ఉంటాం.
అవును.
అనిపించాను ఇందాక దాన్ని అసలు బజారు దానా నీ లేబర్ తిట్టిపడదు. ఇంకా
ఏమనుంది?
ఏమంటారు మళ్ళీ లేదు నేను అలా చేయలేదు. ఇప్పుడు అంతా ఒకప్పుడు ఇలా తిడితే రివర్స్ అయ్యేది, ఇప్పుడు రివర్స్ కాదు. పెట్టాను చూడు స్క్రీన్ షాట్లు ఎలా తిట్టాను, అనిపించబడదు. నేను చెప్తానే ఉన్నా వాడి డివైసులు ఇవ్వద్దు అని చెప్పినా కూడా అది నమ్మిపోయి వాడికి ఇచ్చింది.
పడుకుంటావా ఇప్పుడు వెళ్ళి ఆ చింటుగాడితో? బజార్దానా ఎవడు రోడ్ మీదకి వస్తారు చూసుకో. రా రా చదువు నేను చావ చస్తా కానీ ఆ చింటుగాడిని నిన్ను ఆ విల్లాలో ఉండనివ్వను. నేను ఇప్పుడే ఆ విల్లాని కొంటా, చూస్తుండు, వెకేట్ చేపిస్తా వెళ్ళి.
సాయి బాయ్ బోల్తే.
ఉమ్,
తనతో ఏమంటుంది తెలుసా, నాతో చేయకముందే తనకి ముందే అలవాటు ఉందండి అని చెప్తుంది.
ఉమ్. దాని అదే ఒక పూటకు ఒక మాట మాట్లాడిద్ది, దాన్ని ఎవరు నమ్మట్లాడు.
కానీ నాతో చేయకముందే తనకు అలవాటు ఉంది అంటే అక్కడ తను ఏం ఒప్పుకుంటుంది, నేను డ్రగ్స్ చేపించానని అయితే ఒప్పుకుంటుందిగా, తను చేసిందని ఒప్పుకుంటుందిగా. ఇంతవరకు ఏం చెప్పింది, నేను చేయలేదు నేను చేయలేదని చెప్పింది, నేను చేస్తే గుండు కొట్టించుకుంటా అని చెప్పింది. ఇప్పుడు క్లియర్గా గుండు కాదు చర్మం ఒలిపిస్తా చూడు నువ్వు.
ముందు పట్టించుకోవాలి. అబ్బాయిగా మేము చేయలేకపోయాం, అమ్మాయిగా నువ్వు చెయ్యి ఒక అమ్మాయి మీదకి.
అయ్యో సిఐ ఏమన్నాడు తెలుసా, అమ్మ నువ్వు మీడియాలో ఎక్కడికి ఏమి ఇవ్వదమ్మా, నీ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది, I will, you did the good thing, I will support you అని చెప్పాడు తెలుసా నార్సింగ్ సిఐ.
ఉమ్. ఆయనేనేమో చూడు ఆ గుడ్ కాపు, తన కాపు.
శివనా
శివకుమార్ లేడు కదా.
హరికృష్ణ.
ఆయన పేరేంటి?
హరికృష్ణ, హరికృష్ణ రెడ్డి.
ఆయన ఎవరు తెలుసా, మొన్న మీడియాలో నార్మల్గా ఇట్లా అవును లావణ్య మీద ఎన్డీపీఎస్ యాక్ట్ అవ్వడం జరిగింది, తనని అరెస్ట్ చేయడం జరిగింది అని ఒక పోలీస్ ఇంటర్వ్యూ ఇచ్చాడు చూడు నార్సింగి పిఎస్.
ఆయన కాదు, ఆయన కాదు, ఆయన కాదు.
ఆయన్నే నాకు ఇప్పుడు చెప్పింది అనమాట, నా కేసు తీసుకుంది ఆయన్నే.
కానీ తన కాపు కూడా నార్సింగిలోనే ఉంటాడు మరి. ఏసీపీ అన్నట్టు నాకు గుర్తు.
ఓకే, ఎవరు పేరు?
పేరే తెలియదు. నార్సింగియో మాదాపూరి రెండింటి స్టేషన్ లోనే ఎవరో ఏసీపీ.
She's dating him.
ఏమో అది అంత క్లారిటీ లేదురా నాకు. కానీ she's talking is someone and he's giving complete data.
Okay,
అంటే అది 100% అదే అన్నట్లు ప్రూఫ్స్ లేవు మన దగ్గర, ఎవిడెన్స్ లేదు, నేను కరెక్ట్ గా వినలేదు.
కానీ తను ఫోన్ తీస్తే అన్నీ వస్తాయి కదా
అది ఆ ఫోన్ తీసి వస్తే వస్తాయి మనకి. నేను చెప్పేది 100% పక్కా కాకపోవచ్చు కానీ but someone is there, someone might be తన కాపో కాదో కూడా తెలియదు.
నాకు. You know what ఎందుకు తెలుసా, ఈరోజు నా ఫ్రెండ్కి కాల్ చేసింది, ఆ నంబరు నా ఫ్రెండ్ నంబరు ఎలా తీసుకుంది, how did she get my friend's number?
మరి అదే చెప్పట్లా, నేను అదే చెప్పట్లా. సంబడి అతను కాపో లేకపోతే గవర్నమెంట్ లో చూసేవాడు, some higher person is in touch with her and he's giving complete data of yours, not yours అంటే యువర్స్ నాకు క్లారిటీ లేదు. బిఫోర్ that Malvi Tarun, అదే మాల్వి ఉంది కదా, మాల్వి మల్హోత్రా, ఆ అమ్మాయి డేటా ఇచ్చేవాడు.
అవును అవును తెలుసు తెలుసు నాకు అప్పుడు కూడా.
ఆ మాల్వి మల్హోత్రా డేటా ఇచ్చినప్పుడు నేను తనతో ఉన్నా, నీకు అర్థమైంది? సో అలా నాకు తెలుసు ఎవరు అనేది నా దగ్గరే చెప్పదు అనమాట. నీకు తెలుసు మామూలుగానే కలవలేదు అది ఎవరిని, ఇంకా తెలియదు నీకు పక్కకి వెళ్ళి మాట్లాడు.
నువ్వు ఒకసారి అడుగు, నువ్వు ఒకసారి అడుగు. ఓకే, తనని ఏం అడుగంటే రికార్డ్ చేసుకుంటూ అడుగు. ఓకే, నీకు అసలు ఈ స్వాతి నంబర్ ఎలా వచ్చింది అని అడుగు.
అబ్బా చా పిచ్చిదానా చెప్పిద్దా, నువ్వు బలిదానిలో ఉన్నావే.
చెప్పదు చెప్పదు చెప్పదు, నాకు తెలుసు చెప్పదు, కానీ ఏదో ఒకటి అనిద్ది కదా, అది నువ్వు రికార్డ్ చేసుకో.
వినిపిస్తుంది.
ఎందుకంటే raj tarun కూడా నీకు మాల్వి మల్హోత్రా నంబర్ ఎలా, వాళ్ళ మదర్ నంబర్ నీకు ఎలా వచ్చిందంటే నేను ఎలాగోలా తీసా నీకు ఎందుకు అని అనింది.
అలా
నాకు రాస్తే మాట్లాడచ్చు, నేను చెప్తా.
సరే, ఆయన మూవీ రిలీజ్ అయింది ఈరోజు.
ప్రతిదీ నేను చెప్తాను, నేను రాజే చెప్తా.
ఆయన ఎన్ని టెన్షన్స్లో ఉన్నాడు తెలుసా? ఆయన మూవీ రిలీజ్ అయింది, ఆయన
వాళ్ళ అమ్మ అయితే పాపం హార్ట్ గంట పట్టుకొని కూర్చుంది వాళ్ళ అమ్మ.
వాళ్ళ మదర్ అండ్ ఫాదర్, సీరియస్గా చెప్తున్నాను సాయి బ్రో, వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ సిచ్యువేషన్ చాలా. ఇప్పుడు నేను మా మమ్మీయే ఎంత భయపడుతుంది తెలుసా? మా మమ్మీ ఏడుస్తుంది 2 రోజుల నుంచి. మా మమ్మీ అన్నం కూడా తినలేదు. ఓకే, అలాంటిది తరుణన్న ఎంత ఎఫెక్ట్ అవుతున్నాడు 1 మంత్ నుంచి. న్యూస్లో ఇది ఇంత వైరల్ ఇంత చేస్తుంది రచ్చ.
పాపం వాడి సినిమాలు వచ్చే టైం వాడికి అసలు సినిమాలు ఉండవు.
ఈ టైంలో అలా చేస్తుంటే పాపం ఎట్లుంటుంది చెప్పు. వాళ్ళ మమ్మీ ఏంటి ఇది వెళ్ళి డోర్ కొట్టిందా, అప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ అక్కడే ఉన్నారు, లోపల ఉన్నారు. They both are heart patients. వాళ్ళ మమ్మీకి పానిక్ అటాక్, యాంగ్జైటీ అటాక్ అయ్యింది. వాళ్ళ both of them are BP and heart patients తెలుసా.
అవునవును.
ఎక్కువ తినలేరు, ఎక్కువ పడుకోలేరు, ఎక్కువ ఉండలేరు.
ఆ రోజు వాళ్ళ మమ్మీ 4 స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకున్న వాళ్ళ అమ్మకి నిద్ర పట్టలేదంట తెలుసా. ఇలా చేసి
దీనికి కొంచెం కూడా ఉండదు.
దీనికి అసలు ఉంటేనే కదా దీనికి అసలు విలువలు, ఆ ఫ్యామిలీ, వీటి మీద ఎంత ఇంత చిన్న అవగాహన ఉన్నా కూడా she will not do this things. అంటే మీ ఫ్యామిలీకి కానీ, నీ గురించి కానీ, నా గురించి కానీ, ఉదయ్ గురించి కానీ.
మా డాడీకి ఫోన్లు చేసేప్పుడు ఆ టైంలో వాయిస్ నోట్లు, సార్ ఇగోండి నన్ను నా చావుకి పలానా మస్తాన్ రావు వాళ్ళ నాన్నగారు రామ్మోహన్ రావు వీళ్ళు నాకు కారణం అని చెప్పి మా డాడీకి వాయిస్ నోట్లు పెట్టిందిరా అప్పట్లో.
సరే, అప్పట్లో అది పెట్టింది, ఇప్పుడు ఏం చేస్తుంది? నా చావుకు కారణం మాల్వి మల్హోత్రా అని పెడుతుంది. నేను చెప్తున్నాను కదా,
అది కానీ చావదు, అది ఏమి చావదురా, అది ఏమి చావదు.
I
suicide చేసినట్టు అయిపోయి మనుషులు చావాలి.
met Tarun అన్న ఎస్టర్డే. ఓకే, నేను అతన్ని చూస్తున్నాను నిన్నటి నుంచి, అతన్ని నేను చూస్తున్నాను నా కళ్ళారా. అతను నిజంగా మాల్వితో ఉండుంటే మా దగ్గరికి ఎందుకు వస్తాడు, మాతో ఎందుకు ఉంటాడు? He's really not with her, he's really not with her తెలుసా. ఇది ఊహించుకొని నువ్వు ఉన్న అంతెందుకు సాయి బ్రో, నీకు నాకు రంకులు అంటగట్టలేదా?
అందరికీ పెట్టిద్దిరా అది. ఒక అక్క చెల్లి తమ్ముడు ఏమీ ఉండవు దానికి.
ఎన్ని రోజులు సాయి బ్రో, ఎన్ని రోజులు ఇదంతా ఎండ్ రావాలంటే నువ్వు రావాలి. అసలు చింటూ ఏందో కానీ పిచ్చి నా కొడుకు, చింటూగాడికి అర్థం కావట్లే. చింటూగాడి వీడియో, చింటూ వాళ్ళ ఇంటికి వెళ్ళిన కాప్స్ వెళ్ళారుగా వీడియో, ఆ వీడియో ఉందిగా, కెమెరా రికార్డ్ అయింది, కాప్స్ వచ్చి ఎందుకు రికార్డ్ చేస్తున్నావు అని కెమెరా తీశారు. ఆ వీడియో ఉదయ్కి పంపించింది తెలుసా. మేము చూసాం ఆ వీడియో.
మీ దగ్గర ఉందా భయ్యా?
నీకు గుర్తుందా నేను చెప్పాను వీడియో పంపించింది సాయి బ్రో మాకు.
Yeah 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 yeah
పిచ్చోడు చింటుగాడు. చింటు యాక్చువల్గా పిచ్చోడేం కాదు, తెలివైన వాళ్ళు వాళ్ళు ఇలానే ట్రాప్ చేసుకుంటూ. మేబీ సాయి బ్రో నాకేమనిపిస్తుంది తెలుసా, ఒకవేళ నేను ఆ రోజు ఆ డ్రగ్ అడిక్ట్ వాడెవడో వచ్చాడుగా ఇంటికి, ఒకవేళ నన్ను వాడితో పడుకోబెట్టి నా వీడియోలు ఏమైనా తీసి నన్ను బ్లాక్మెయిల్
ప్లాన్ ప్రకారం చేస్తా. అవునవునవును. ఉదయకి ఇచ్చింది
చేసి నన్ను కూడా ఇలానే ఎవరైనా బిగ్ షాట్స్ దగ్గరికి వెళ్ళి నువ్వు ఇలా చెయ్యని బ్లాక్మెయిల్ చేసిద్దేమో నన్ను.
100%. నేను చెప్పానుగా నీకు ఆ రోజే, అంటే ఆ రోజు తర్వాత చెప్పా కదా.
నిజంగా నిజంగా ఆ రోజు నువ్వు చెప్పు సాయి బ్రో, ఆ రోజు నేను ఎంత డ్రగ్స్లో ఉన్నా ఎంతున్నా నేను వచ్చి డోర్ కొట్టి నేను ఉండనని చెప్పి నేను వచ్చి లోపలికి ఉన్నాను కదా.
అవునవునవును.
వాళ్ళు నువ్వేమన్నావు?
ఇది వాడికి చెప్పొచ్చింది, వాడిని వాడికి చెప్పిందో నీకు చెప్పినట్టుంది కదా, నువ్వు కావాలంటే ఇల్లు వాడుతుంది అని చెప్పి నీతో చెప్పి వచ్చేసింది మరి.
నాకేం చెప్పలే అలా. నువ్వు ఉండు నేను వస్తా ఎప్పుడే అని చెప్పి లోపలికి వచ్చింది నీ దగ్గరికి. రాగానే నేను నన్ను ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళిపోయావు ఏంటి అని చెప్పి డోర్ కొట్టా మీది. డోర్ కొడితే మీరు డోర్ తీశారు. డోర్ తీయంగానే నువ్వు అన్నావు అప్పుడు ఇమీడియట్గా, ఫస్ట్ వాడిని పంపించేసే, షీస్ ఫీలింగ్ అన్కంఫర్టబుల్, అసలు నాకు కూడా నచ్చలేదు వాడు, వాడిని పంపించేసే, నువ్వు
అదే అసలు వాడేందో లేబర్ వాడు, రోడ్డును పోయినా కొడుకాడు.
అసలు వాడిని ఎందుకు, ఈ పిల్లని వాడిని ఎందుకు సపరేట్గా ఉంచుతున్నావు, this so wrong అని అనలేదా నువ్వు?
అదే కదా నాకే అనిపించింది. అంటే అంటే నేను లోపలికి వస్తే తను రావటం, అంటే నేను ఏదో వాడి దగ్గర నేను వదిలేయటం, అరే నాకు అర్థం కదా ఆ మాత్రం చండాలంగా ఇదేదో సెట్ చేస్తున్నట్టుంది వ్యవహారం. అంటే నువ్వేమో అన్కంఫర్టబుల్ గా ఉంటున్నావు, ఏదో నువ్వు వచ్చేస్తున్నావు మీ కోసం.
ఎవడో వాడి పేరు గుర్తుందా సాయి బ్రో?
అస్సలు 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 వాడి మొహం కూడా గుర్తురాదు నాకు.
నాన్న సాయి బ్రో, నేను ఒకటి ఇన్ని అయ్యాక మన లైఫ్లో రోజుకొకటి రోజుకొకటి అవుతుంటే మనకి ఎక్కడ గుర్తుంటాయి సాయి బ్రో చెప్పు? నాకు అర్పిత్ పేరు కూడా మర్చిపోయాను నేను.
అదే కదా, నా దగ్గరికి ఎంత మందిని తెచ్చిందిరా మా ఇంటికి, రోడ్డును పోయిన కొడుకులు అందరినీ తీసుకొని వచ్చి వాళ్ళు వీళ్ళు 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 వాళ్ళని గుంటూరు, అరే గుంటూరు రేప్ కేసు అప్పుడు వచ్చిన మొహాలు ఎవరో రోహిత్ అంట, ఎవరు అసలు నా కొడుకులు?
వాళ్ళందరూ ఎవరో నాకు తెలీదు.
ఆ మహేష్ అనేటోడు నన్ను మళ్ళీ కలిశాడు.
ఆ మహేష్ తాలూకు మహేష్ గడి ఫ్రెండ్స్ అంట రోహిత్ అనే వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి రచ్చ రచ్చ దింగారు.
ఆ రోహిత్ మహేష్ ఇద్దరు నన్ను కలిశారు. కలిసి బ్రో అసలు ఆమె లాంటి పర్సన్ నేను జీవితంలో ఎప్పుడు చూడలేదు బ్రో. లిటరల్లీ ఏం సంబంధం లేను నన్ను కూడా వాడుకుంది బ్రో ఆమె. ఇంకేం
వాళ్ళు పాపం డబ్బులు ఇవ్వాలంట వాళ్ళకి.
డబ్బులు కూడా తీసుకుందంట.
కాదు, ఇందాక మీడియాలో ఏం చెప్పింది తెలుసా? ఉదయ్ ఫోన్ ఎందుకు తీసుకెళ్ళిపోయామంటే ఉదయ్ నాకు 50,000 ఇవ్వాలి అందుకే ఉదయ్ ఫోన్ తీసుకెళ్ళా అంటుంది.
ఉదయం నాకు 50.
ఎంతమంది ఫోన్లు తీసుకెళ్ళి మొన్నటిదాకా చింటుగడి ఫోన్, నా ఫోన్ ఇంకా ఇప్పటికీ తన దగ్గర ఉంది, నాది 14 ప్రో, దాంట్లో డేటా అంతా ఉంది. ఎంతమంది దాని దగ్గర 6 ఐఫోన్లు ఉన్నాయిరా మొన్న చూస్తే,
అట్లనే ఇదే ఇదే సాయి బ్రో,
పగిలిపోయి వంగిపోయి. ఎవడి ఫోన్ లేండి, రాజ్ తరుణ్ ఫోను, నా ఫోన్లు.
దాని ఫోన్ పగిలిపోయినప్పుడు నా ఫోన్ అడిగింది అది. నా ఫోన్ అడిగితే నేను ఇవ్వలేదా సాయి బ్రో? ఆ రోజు భయపడకుండా దానికి నా ఫోన్ ఇచ్చి పంపించాను నీ దగ్గరికి, గుర్తుందా?
దాని ఫోన్ పగిలిపోయిన రోజు నేను ఫోన్ తెప్పించి ఇచ్చానుగా. ఫోల్డ్ తీసుకుంది పిచ్చిదానా, తీసుకుంది.
తీసుకోలేదుగా ఫోల్డ్.
ఆ రోజు నేను ఇచ్చేసి వెళ్ళిపోయి అక్కడి నుంచి.
అవునవునవును, తీసుకుంది కానీ సిమ్ వేసుకోలేదు.
కార్తిక్ గాడి చేతిలో పెట్టేసి వెళ్ళిపోయా కొత్త సీల్డ్.
అప్పుడు మేము బయటకు వచ్చేసాం.
ఆడ పెట్టి
డ్రామా డ్రామా డ్రామా, ఎంత డ్రామా.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు, మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళిపోయారు.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాం. వెనక్కి వెళ్ళిపోయే తను ఇంట్లో ఉన్నప్పుడే నేను నీకు కాల్ చేసా, గుర్తుందా?
అప్పుడు మళ్ళీ నేను ఎందుకు వచ్చాను తెలుసా?
నువ్వు కొట్టావంట కదా అక్కని అని కాల్ చేసా.
అది నేను ఆ రోజే దరిద్రం వదిలించేసుకుందాం అని అజిత్ నేను అనుకోని ఆ ఫోన్ ఆడ పడదెంగి నువ్వు జీవితంలో నాకు కనపడమాకని చెప్పి వచ్చేస్తే, నువ్వు ఎప్పుడైతే ఫోన్ చేసి నాకు మళ్ళీ వీడియో తీసాము ఫోటోలు ఉన్నాయి అన్నాడు, అప్పుడు భయపడుతూ మళ్ళీ వెనక్కి వచ్చా. లేకపోతే అసలు ఆ రోజే కట్టు సాయి అనేవాడు తన లైఫ్ లో.
నువ్వు వెనక్కి వచ్చావు కాబట్టి నీకు నిజంగా సేఫ్. అప్పటికి తన దగ్గర స్వాతి వీడియోలు అన్నీ ఉన్నాయి.
కానీ అవన్నీ బయట పెట్టలేదు కదా అప్పటికెక్కడ.
ఎందుకు ఎంతమందికి పంపించింది, ఎన్ని బాయ్స్కి పంపించింది, ప్రియా తుమ్మిడికి కూడా పంపించింది లాస్ట్కి.
అండ్
ఎందుకు పంపిద్దరు అందరికి ఇలాగా? ఇదేం రోగం రా దానికి? ఆడియో రికార్డింగ్ రిలీజ్ అయిందేమో అది కూడా ఇది అందరికి అలానే పంపింది.
కప్పు బుద్ధి. మరి ఇప్పుడు సరే అందరూ మనలాగా ఉండరుగా పతితులు. ఎవడో ఒకడు చెత్తనా కొడుకు ఉంటాడు, వీడియో రికార్డ్ చేసుకొని ఉంటాడు, స్క్రీన్ రికార్డ్ చేసుకొని ఉంటాడు. అక్కడ స్పాయిల్ అయ్యేది ఎవరి లైఫ్?
దాని ఏం పోయేది లేదు
దాన్ని పోయేది లేదు నాన్న.
అవును, దానిదేం పోదు, ఓడి బాగా తింటుందిరా బాబు సుఖమంటే.
బ్రో, లిటరలీ
స్పాయిల్ అయ్యేది ఎవరి లైఫ్? ఆ వీడియోలో ఎవరు ఉన్నారో వాళ్ళ లైఫ్.
అదే కదా.
స్పాయిల్ అయ్యేది ఎవరి వల్ల? lavanya వల్ల.
నిజంగా బ్రో. యాక్చువల్లీ నేను అప్పుడు ఉరుసుకొచ్చినప్పుడు masthan sai అంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి, ఇట్లా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళేది వస్తాడు, అక్కడ ఏదో నువ్వు ఏడికి వెళ్ళేది వచ్చావు నా.
I still remember every Friday you or your family members go and do the Aarti. I still remember.